సీఎం రేవంత్ రెడ్డిది ఏం మర్యాద అని కేసీఆర్ మండిపడ్డారు. revanth reddy నా గుడ్లు పీకి గోటిలాడుకుంటాడట, నా పేగులు చీల్చి మెడలో వేసుకుంటాడట, చడ్డి గుంజి చర్లపల్లి జైల్లో వేస్తాడట. ఇవేం మాటలు, ఇదేం మర్యాద? పదిహేను ఏండ్లు అందరూ కలిసి కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాం. దానికి నేను నాయకత్వం వహించిన. రాష్ట్రం కోసం ప్రాణాలు పోయేదాకా తెగబడి పోరాడినా. నన్ను పట్టుకొని ఇన్ని మాటలంటుండు. నీకు ఇచ్చిన హామీలు అమలు చేసే చేతనైత లేదా, నీకు చేసే దమ్ము ఉంటే చేయాలే అని రేవంత్ నుద్దేశించి కేసీఆర్ అన్నారు. తన కండ్ల ముందు తెలంగాణ నాశనం అవుతుంటే చూస్తూ ఊరుకోబోనని కేసీఆర్ అన్నారు. ప్రాణం ఉన్నంతవరకు యుద్ధం చేస్తా తప్ప నిద్రపోనని చెప్పారు. ఫ్రెండ్స్, తొంభై శాతం మంది వీడియో చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడము లేదు. మా ఈ చిన్న ప్రయత్నంకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్, షేర్ మరియు బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మాకు సపోర్ట్గా నిలవండి ప్లీజ్.